మరి మీ శాసనసభ్యురాలుగా, ఉద్దానం ప్రాంత అమ్మాయిగా మీ అందరికీ మాట ఇచ్చినట్టు ఉద్దాన ప్రాంతంలో జీడికి మినిమం సపోర్టింగ్ ప్రైస్ అన్నది ఇక్కడ రైతు సోదరులకి మాట ఇచ్చాము. దానిని రిప్రజెంట్ చేయడానికి ఒక వారం 10 రోజుల లోపల ఉత్సాహంగా ఉన్న రైతులందరితో కూడా కలిసి ఢిల్లీ మన జిల్లా రాష్ట్ర మంత్రి గారు మరియు మన జిల్లా నుంచి కేంద్ర మంత్రిగా ఈరోజు ప్రాతినిధ్యం వహిస్తూ మనందరికీ అండగా ఉంటున్న రామ్మోహన్ నాయుడు గారి సహకారంతో దేశ వ్యవసాయ శాఖ మంత్రి గారికి మన ఉద్దానం జీడి పంట ప్రత్యేకతని, ఇక్కడ రైతులకి వచ్చే ఏకైక ఆధారాన్ని, ఆదాయాన్ని, దీనికి మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఇవ్వగలిగితే ఉద్దానం రైతులకి జరిగే మేలుని వివరించడానికి వెళ్తున్నాము. అది నా బాధ్యత. అలాగే పక్కనున్న ఇచ్చాపురం సహచర ఎమ్మెల్యే సోదరుడు అశోక్ గారితో కలిసి ఇటు కొబ్బరి బోర్డుని అటు ఇచ్చాపురంలోని, జీడి క్యాష్యూ బోర్డుని ఇటు పలాసలోని కూడా సాధించే దిశగా కూడా ముందుకెళ్తున్నారు. మాట కూడా ఇస్తున్నాను.